అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two sixty six. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు సెవెన్ నైంటీ త్రీ. ఎట్టి జీవికైన ఇలా యోనిపై మది తెలియదయ్య ఇప్పుడు తేటగాను మనసు బుద్ధినున్న మరి ఒక్కటగునయ్య విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కాబట్టి స్త్రీ వ్యామోహము వీడి మనస్ఫూర్తిగా బుద్ధితో పరమాత్మ ధ్యానం చేయవలెను. వేమన పద్యాలు సెవెన్ నైంటీ ఫోర్. ఎట్టి మంత్రమైన నెంగిలి గాకుండా బలుక వశము గాదు బ్రహ్మకైన ఎంగిలెంగిలందురీ నోటితోడనే విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఏ మంత్రమైనను నోటితోనే జపించవలెను గదా, మరి ఎంగిలి ఎంగిలి అంటారెందుకు? బ్రహ్మకైనా మంత్రజపము నోటి నుండే వెలువడును. ఆ నోటితోనే ఎంగిలి అని అంటూంటారు. వేమన పద్యాలు సెవెన్ నైంటీ ఫైవ్. ఎట్టి యోగికైనా నిల మన్మథావస్థ తెలియవచ్చు నేని దేటగాను యోగమెల్ల నూడి జోగియై పాడగు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: యోగి విరహంతో మన్మథ బాధ చెందినచో అతడు యోగి కాడు, జోగి అని పిలువబడును. సర్వనాశనము సంభవించును. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.